నా యూట్యూబ్ పైసలు మాత్రం ఫస్ట్ పేమెంట్ నాకువద్దు. నాకు అర్థం కాలే, పిచ్చోని అయిపోయినా నేను అసలు. మనీ మీదే, చాయిస్ మీదే, అంత మీదే. మీ సపోర్ట్ కదా, మీ సపోర్ట్ లేకపోతే నేను ఏం చేస్తా చెప్పు. మీరు ఏ రకంగా ఖర్చు పెట్టమంటే నేను ఆ రకంగా ఖర్చు పెట్టడానిక నేను రెడీ. మీరు చెప్పనిక మీరు రెడీయా? నా ఫస్ట్ పేమెంట్ ఎలా ఖర్చు పెట్టాలో కామెంట్ రూపంలో పెట్టండి, నేను అలా ఖర్చు పెడతా. నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏముంది అదే పెట్టాల. మనకేం తెలుసు యూట్యూబ్ గురించి, మనకేమైనా తెలుసా? మనం చదివింది 6 finger print. First of all Harish అన్న మాత్రం thank you, thank you, thank you Harish అన్న. తర్వాత నా సబ్స్క్రైబర్లకు పేరు పేరున ధన్యవాదాలు. Hello guys, welcome to Swamy official vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి వచ్చింది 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 మన Google AdSense pin అయితే వచ్చింది గైస్ యూట్యూబ్ నుంచి. గైస్, ఈ Google AdSense pin వచ్చిందంటే అంతా మీ దయ గైస్, ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే మేము ఈ Google AdSense pin తీసుకున్నాం. ఎందుకంటే మీరు మా వీడియోలు చూసి మాకు సబ్స్క్రైబ్ చేసి మాకు లైకులు చేసి మాకు సపోర్ట్ ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు గైస్. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఇలా యూట్యూబ్ నుంచి Google AdSense pin వచ్చిందంటే మన వాళ్ళని అసలు కల లెక్కనే కొడుతుంది, నేనే నా అసలు అన్నట్టు కొడుతుంది. ఎందుకంటే ఎక్కడ ట్రాక్టరు, నేను ట్రాక్టర్ నడుపుతా గైస్, తెలిసే కదా మన వీడియోలలో కూడా. ట్రాక్టర్ ఎక్కడ, కంప్రెషన్ ఎక్కడ, ఎక్కడ వీడియోలు, ఎక్కడ Google pin, ఎక్కడ యూట్యూబ్, అంత ఒక కల లెక్కనే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియోలల్లో సైరన్ హెడ్ అనేది ఆ వీడియోలు తీసుకొచ్చినాం మనం. ఆ వీడియోలు తీసుకొస్తే వ్యూస్ అనేది రాలేదు. నెక్స్ట్ ఇక మన హరీష్ అన్న అనే, హరీష్ రెడ్డి అన్న అనే వ్యక్తి మన ఇంటి పక్క పొంటి ఉంటాడు. అన్న సపోర్ట్ ఇచ్చిండు, అన్న కూడా యూట్యూబరే. తమ్ముడు మీకు ఇట్లా ఫ్యామిలీ ఊరుగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇట్లా ప్రాంక్స్ అన్న లేకపోతే కామెడీ అన్న ఏదో ఒకటి చెయ్యి తమ్ముడు, నీకు వ్యూస్ వస్తాయి, ఇంట్లో బాధపడకని. ఫస్ట్ ఆఫ్ ఆల్ హరీష్ అన్న మాత్రం thank you, thank you, thank you Harish అన్న. తర్వాత నా సబ్స్క్రైబర్లకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఇవాళ Google AdSense pin వచ్చినందుకు నాకు ఏం మాట్లాడాలో నాకే అర్థమవుతలేదు. హ్యాపీనెస్ అన్నట్టు లోపల నుంచి తన్నుకపోతుంది అన్న. ఇప్పుడు అవుతుందా కాదా, ఒక యూట్యూబ్ మొదలుపెట్టినాం, దానివల్ల వస్తుందా రాదా అని ఒక చిన్న చిన్న డౌట్. ఇప్పుడు ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఆ యూట్యూబ్ గురించి కొంతమందికి తెలుసు, ఫస్టే తెలుసుంటే ఓకే, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ రూల్స్ ఇట్లా ఉంటాయి, 1K సబ్స్క్రైబర్లు, 4000 వాచ్ అవరు, నెక్స్ట్ ఇట్లా $10 వస్తాయి ఈ Google AdSense pin, next $100 వస్తాయి మనీ అని కొంతమంది తెలుస్తుంది. మనకేం తెలుసు యూట్యూబ్ గురించి, మనకేమైనా తెలుసా? మనం చదివింది 6 ఫింగర్ ప్రింట్, మనం చదివింది 6. 6లో మనం ఎంతంత ఇంగ్లీష్ మొత్తమే రాదు మనకు. ఆ ఇంగ్లీష్ చదవాలంటే ఇక యూట్యూబ్లో ఇక ఇంగ్లీష్ మనం వైట్ స్టూడియో ఓపెన్ చేస్తే మొత్తం ఇంగ్లీషేనా, ఇక మనకు రాదు. ఇక అట్నే అట్నే చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇక ఇంగ్లీష్ దాన్ని తెలుగులో పెట్టుకొని అట్నే అట్నే చదువుకుంటా, అన్న హరీష్ అన్న సపోర్ట్ ఇచ్చుకుంటా. First of all family support ఉండాలి.
ఫ్యామిలీ సపోర్ట్ లేనిది మనం ఏం పని చేయలేం. ఏదైనా సరే, ఇప్పుడు మనం బయట వర్క్ అయినా సరే, యూట్యూబ్ వర్క్ అయినా సరే, వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే, నేను మాత్రం వీడియోలు తీస్తానికి మా తమ్ముడు వస్తాడు. ఒక్కొక్కసారి మా ఫ్యామిలీ వీడియోలు తీస్తానికి వస్తారు. ఆ ఎడిటింగ్ మాత్రం మనమే చేస్తాం. First of all family support లేకపోతే మాత్రం ఏం చేయలేం గైస్. ఇట్లా మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. అట్లా ఇవాళ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చిందంటే ముంబై నుంచి వస్తుంది గైస్. ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ ముంబయా, ముంబై అనుకుంటా, ముంబై నుంచి వస్తుంది. నాకు కూడా అంత తెలియదు, క్షమించండి. ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చినందుకైతే మైండ్ బ్లోయింగ్, మైండ్ బ్లోయింగ్ అసలు. ఎందుకంటే ఒక వీడియో చేస్తే మనీ వస్తుందా అని కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు. తెలియని వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తెలియని వాళ్ళు ఏమంటారు, ఒక వీడియో తీస్తున్నాం మనం, ఒక వీడియో తీస్తే ఏ ఏం చేస్తున్నావురా, ఏ గల్ల పైసలు వస్తాయరా, ఏ గది ఏమొస్తుందిరా, గిది ఏమొస్తుందిరా, ఏ నువ్వు నీకు వస్తారా, నువ్వు ఏందిరా వీడియోలో నీ పని వాళ్ళ వీడియో అని కొంతమంది అంటారు. కొంతమంది సపోర్ట్ ఇస్తారు. నా సబ్స్క్రైబర్ మాత్రం నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. నాకు ఆల్రెడీ 4K సబ్స్క్రైబర్లు అయ్యారు. ఛానల్ స్టార్ట్ చేసి కూడా 7 మంత్స్ అవుతుంది. 4K సబ్స్క్రైబర్లు అయ్యారు. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు, నన్ను వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళకు ఇవాళ అంటే వాళ్ళకి చూపించే అవకాశం ఏం లేదు, కానీ నా సబ్స్క్రైబర్లు నాకు చాలు. అంటే ఇంకా పెరుగుతారో తగ్గుతారో వాళ్ళ ఇష్టం, మనం పెట్టే వీడియోల వల్ల ఉంటుంది, మనం పెట్టే వీడియోల వల్ల ఉంటుంది. కానీ ఇవాళ నాకంటే ఒక నమ్మకం వచ్చింది అన్నట్టు, ఒక గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది. ఓకే, $46 అయినాయి ఆల్రెడీ, 46, $47 అయినాయి గైస్. ఒక్క విన్నపం, ఫస్ట్ పేమెంట్ $100 అయినాక యూట్యూబ్ నుంచి వచ్చే ఫస్ట్ పేమెంట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నా, మా ఇంట్లో కులదైవం ఎల్లమ్మ తల్లి ఉంది, ఆ ఎల్లమ్మ తల్లికే ఫస్ట్ పేమెంట్ ఏ రకంగానైనా సరే మీరు కామెంట్ రూపంలో ఏ రకంగా ఖర్చు పెట్టామంటే ఫస్ట్ పేమెంట్ ఆ రకంగా నేను ఖర్చు పెడతాను. ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చినా సరే, ఇప్పుడు $100 వస్తాయి, 8,000, 8,500, 8,400 వస్తాయి. ఎంత వచ్చినా సరే, 100 వచ్చినా సరే, 120 వచ్చినా సరే, ఎంతైనా సరే ఫస్ట్ మాత్రం మా ఇంట్లో కులదైవం ఎల్లమ్మ తల్లికి ఆ పేమెంట్. ఆ పేమెంట్ ఎలా ఖర్చు పెట్టాలని మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తే నేను ఆ విధంగా ఖర్చు పెడతా. అంటే అమ్మవారి పేరు చెప్పి బయట గుళ్ళైనా సరే, లేకపోతే మనకు అంత అంటే కొంతమందికి అమ్మవారి పేరు చెప్పి పేదవాళ్ళకైనా సరే మీ కామెంట్ రూపంలో ఎట్లా పెడితే నేను అట్లా చేస్తా. ఎందుకంటే నాకు ఇక ఫస్ట్ పేమెంట్ నేను అమ్మవారికి మొక్కిన అంతే, మీ దయ వల్ల వస్తుంది. ఫస్ట్ పేమెంట్ వస్తే మీ దయ వల్ల వస్తుంది కూడా. ఆ పేమెంట్ వీడియో కూడా, వచ్చిన వీడియో కూడా మీకు వీడియో చూపిస్తా. ఎలా ఖర్చు పెట్టాలని మీకే వదిలేస్తున్నా, కామెంట్ రూపంలో పెట్టండి. నా ఫస్ట్ పేమెంట్ ఎలా ఖర్చు పెట్టాలో కామెంట్ రూపంలో పెట్టండి, నేను అలా ఖర్చు పెడతా.
Guys, choice is your, choice is your. Money కూడా మీదే, మనీ మీదే, చాయిస్ మీదే, అంత మీదే. మీ సపోర్ట్ కదా, మీ సపోర్ట్ లేకపోతే నేను ఏం చేస్తా చెప్పు. మీ సపోర్ట్ వల్లనే నాకు ఫస్ట్ పేమెంట్ వస్తే ఖర్చు పెట్టిస్తా. ఎందుకంటే మాకు అంత పైసలు ఉన్న వాళ్ళు ఏం కాదు, నాకు ఒక కోరిక అన్నట్టు, నాకు వచ్చిన దాంట్లోనే కొంచెం అంతే. గైస్, మొత్తానికైతే యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది. ఇవాళ ఎంత హ్యాపీగా ఉన్నానంటే అసలు మాట్లాడదామంటే కూడా ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థమైతలేదు, అంత హ్యాపీనెస్. ఒక యూట్యూబ్ నుంచి ఒక గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది. ఒక యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా, ఒక యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా అంటే ఎంత సంతోషంగా. మన ఫ్యామిలీలో అయినా అవతల వాళ్ళకి ఏం చేస్తున్నావు తమ్ముడు అంటే యూట్యూబ్ చేస్తున్నా. యూట్యూబ్ అంటే ఏందిరా, యూట్యూబ్ నుంచి నాకు పైసలు వస్తాయి. నీకు యూట్యూబ్ నుంచి పైసలు ఎందుకు వస్తాయిరా? వీడియోలు చేస్తా, చూడు నా వీడియోలు చూడు ఒకసారి, నా సబ్స్క్రైబ్ కొట్టు అంటే ఎంత గౌరవం ఉంటుంది అట్లా. అందుకనే ఇవాళ ఆనందం తట్టుకోలేకపోతున్నా. ఒక వీడియో చేయాలి, ఒక ఎడిటింగ్ చేయాలి, ఎన్ని కష్టాలు ఉంటాయో ఒక యూట్యూబర్కి తెలుసు. ఎందుకంటే ఒక వీడియో మానిటైజర్ కాకముందుకు ఒక తీరుగా మెయిన్ గైస్, ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే మెయిన్ ఒక వీడియో పెడేటప్పుడు ఖచ్చితంగా కాపీరైట్ పడొద్దు. ఎందుకంటే కొంతమంది తెలుస్తుంటుంది, కొంతమంది తెలియదు. గైస్, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం ఇది first of all YouTube start చేసే ముందు కాపీరైట్ సినిమా పాటలు మాత్రం పెట్టొద్దు గైస్. కాపీరైట్స్ 4000 దగ్గరికి పోయి కాపీరైట్స్ పడ్డది అనుకో, నెత్తి నోరు కొట్టుకున్నాం ఇంకా మనం. ఎందుకంటే 4000 వాచ్ అవర్ అంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసిన వానికి వాళ్ళకైతే ఎంత కష్టం ఉంటుంది తెలుసా. నాకైతే 6 మంత్ పట్టింది ఒక 4000 వాచ్ అవర్ రావాలంటే 6 మంత్ పట్టింది, 6 నెలలు. ఒక వీడియో చేసినాం అనుకో, ఒక వీడియో చేసి ఒక రోజు ఎడిటింగ్ చేసి, ఒక రోజు అంటే ఒక రోజు ఏం పడుతుంది కానీ ఇక కూర్చుంటే ఒక 5-6 గంటలలో లేకపోతే ఒక వీడియోని తగ్గట్టు ఎడిటింగ్ పడుతుంది. ఆ వీడియోని ఎడిటింగ్ చేసి మనకు తెలియని టైంలో, ఎందుకంటే కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా అట్నే అయిపోయింది. కొత్త యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 2-3 వీడియోలో కాపీరైట్స్ పడ్డాయి. ఒక 2-3 వీడియోలకు నాకు తెలియకుండా మా చెల్లెతోనే, అన్న చెల్లెల ఒక వీడియో చేసినాం మేము. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా పోయింది, ఒక 2 గంటలనే 1K views వెళ్ళిపోయింది. అబ్బా నేను లేచిపోయింది అనుకున్నా వీడియో. కానీ నెక్స్ట్ ఒక 5-6 గంటలలో కాపీరైట్ అని పడ్డది. నాకు అర్థం కాలే, పిచ్చోని అయిపోయినా నేను అసలు. కాపీరైట్ అయింది కాపీరైట్ అయింది అనే ఇక మనకు హరీష్ అన్న ఉండుగా సపోర్టు. హరీష్ అన్న అన్నాడు, అరే నువ్వు ఇలా సినిమా పాటలు వేసినావుగా తమ్ముడు అని చెప్పిండు. ఎంత మంచిగా చేసినావు అంటే అన్న చెల్లెలది అసలు, అన్న చెల్లెలది కదా, హర్రర్ మూవీ కాదు, అది అన్నా చెల్లెలు. మనం గిల్ల అవతల రూమ్లో చేయలే, అన్నా చెల్లెలు. అదే డాక్టర్ కాదు చెల్లె, అన్నా చెల్లెలు వీడియో డిలీట్ కాలే, డిలీట్ చేయలే మనం. అదే కేక్ కట్ చేపించి ఆ వీడియో.
అదే హర్రర్ మూవీ.
అది పార్ట్స్ పార్ట్స్, అవి పార్ట్స్ తీసినాం. కానీ గైస్, అన్న చెల్లెల వీడియో మేము తీసినాం. ఇంకా చెల్లె మర్చిపోయినట్టుంది. ఓ దాదాపు ఒక 5 మంత్స్ అవుతుంది. ఛానల్ స్టార్టింగ్ పెట్టినప్పుడే చేసినాం. ఎందుకంటే ఫ్యామిలీతో తీయాలని నాకు కొద్దిగా ఆశ అన్నట్టు, ఫ్యామిలీతో తీయాలని నాకు కోరిక. ఎందుకంటే మన సపోర్ట్ మనకు కావాలి, మనం అనేది మన టాలెంట్ అనేది బయట చూపించుకోవాలి, మనకు యూట్యూబ్లో చూపించుకోవాలి, మన టాలెంట్ అనేది యూట్యూబ్లో చూపించుకోవాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీని, ఫస్ట్ ఆఫ్ ఆల్ సైరన్ ఎయిట్ తీసినా కానీ తర్వాత ఫ్యామిలీ వీడియోలో ఇక చిన్న చిన్నవి తీసిన. ఇక కొంత కంటెంట్ కూడా మంచిగానే వచ్చింది, కానీ వ్యూస్ రాలే. ఎందుకంటే కంటెంట్ లేదు కాబట్టి. కంటెంట్ మంచిగా వచ్చిందని నేను అనుకుంటా, ఎందుకంటే నా వీడియోలు నాకే నచ్చుతాయి కదా గైస్. అవతల వాళ్ళకి నచ్చాలంటే ఒక ఎంటర్టైన్మెంట్ అయినా సరే, దానిలో మ్యాటర్ అయినా సరే, అవన్నీ ఉండాలి. ఆ వీడియో ఒక 5 అవర్స్ 6 అవర్ వరకు కాపీరైట్ పడ్డది. కాపీరైట్ ఫుల్ సాంగ్ పెట్టేసిన అన్నట్టు, నేను ఫుల్ సాంగ్ పెట్టేసిన. ఎందుకంటే అన్న చెల్లెళ్ళ సాంగ్ అనేది పెట్టేసిన. అది పుట్టింటికి రావే చెల్లి ఏదో సాంగ్ పెట్టిన. కాపీరైట్ పడే వరకు కథం అన్నుండి వద్దు తమ్ముడు, ఇవి కాపీరైట్ పడ్డాయి, ఇలాంటి చేయకు, డిలీట్ చేసాను. ఎందుకంటే మానిటైజర్ కాలే అప్పుడు మనకు 4000 వాచ్ అవర్ రాలే. మానిటైజర్ కాకముందుకే ఇవన్నీ చిన్న చిన్న ఇట్లా ఉంచుకోవద్దు. ఎందుకంటే తీరా దగ్గరకు పోయినాక 4000 వాచ్ అవర్ దగ్గరకు పోయినాక నీకు అదే వీడియో ఒక్కొక్క లక్ష వ్యూస్ వస్తే ఆ లక్ష వ్యూస్లో ఒక 2000, ఒక 1000, 1500 వాచ్ అవర్ ఉంటే మానిటైజర్కి వెళ్ళిపోయినాక కాపీరైట్ ఉందని తీసి పడేస్తే అప్పుడు ఉంటుంది గాయస్. ఎంత బాధ అనిపిస్తుంది అంటే మనసుకు అప్పుడు. అలాంటివి ఏది ఉన్నా సరే యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు కాపీరైట్స్ వద్దు. నీ సొంత టాలెంట్, నీ సొంత టాలెంట్ పెట్టుకో. ఎందుకు కాపీరైట్స్ అంటే కొంత తెలియక పెడతారు, ఒక సాంగ్స్ అన్నది వేరే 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 పెడతారు, సాంగ్స్ మ్యూజిక్స్ అవి పెడతారు. అవి పెట్టకండి గైస్. మంచిగా నేను చెప్పిన కదా గైస్, యూట్యూబ్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, సొంత టాలెంట్ పెట్టుర్రి. నీలో ఉన్న టాలెంటే నువ్వు పెట్టుకో. ఎవరిదో ఆయన అట్ట చెప్తుండు, ఈయన ఇట్ట చెప్తుండు, ఆయన అట్ట చేస్తుండు, ఈయన ఇట్ట నీ దగ్గర ఏముంది, నీ దగ్గర ఏముంది అదే పెట్టాల. నీ టాలెంట్ ఏందో అదే పెట్టాల. ఆయన అది చేస్తుండు, నేను ఇది చేస్తుండు, ఆయన కాపీ తెచ్చి ఈయన కాపీ, అది కాదు. కాపీ తెస్తే అంటే కాపీ అంటే అవతల వాళ్ళు వీడియో చేసిర్రు, ఇంకా అదే దాని లెక్కనే మనం వేరే రకంగా చేద్దాం గది తెచ్చుకో. కానీ ఆయన పాటలు పెట్టిండు, ఈయన మ్యూజిక్ పెట్టిండు, ఆయన డ్యాన్స్ చేసిండు, అలాంటివి వద్దు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకు గైస్ ఇవాళ ఎంత సంతోషంగా ఉందంటే ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావడం మీ దయ అంతా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా యూట్యూబ్ వాళ్ళకి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు. గైస్, ఫస్ట్ పేమెంట్ చెప్పిన కదా, మీకే అప్ప చెప్తున్నా. నా ఫస్ట్ పేమెంట్ మాత్రం ఎల్లమ్మ తల్లికి. ఆ ఎల్లమ్మ తల్లికైనా సరే ఎలా ఖర్చు పెట్టాలి అన్నది కామెంట్ రూపంలో పెట్టండి. కామెంట్ రూపంలో అంటే అమ్మవారి పేరు చెప్పుకొనైనా, అమ్మవారి పేరు చెప్పైనా, ఒక నిరుపేదలకైనా సరే, ఎవరికన్నా ఇట్నే ఉంటారుగా గైస్. ఇవాళ రేపు ఎంతో మందురు బయట ఇప్పుడు ఫుడ్ పైసలు లేకుండా కూడా కొంతమంది ఇద్దాం, మీ దయ వల్ల ఇస్తా కూడా. మీరు ఒప్పుకుంటే మీ కామెంట్ రూపంలో గీలకు ఇచ్చేసేయ్ అన్న, ఇట్లా చేసేయి. ఎందుకంటే మనకు పెద్దవాళ్ళం కాదు, ఉన్న దాంట్లోనే సంతృప్తి పడాలి, ఉన్న దాంట్లోనే సంతృప్తి పడాలి, హ్యాపీనెస్గా ఉండాలి. నా యూట్యూబ్ పైసలు మాత్రం ఫస్ట్ పేమెంట్ నాకు వద్దు. కామెంట్ రూపంలో పెట్టండి. ఏ రకంగా ఖర్చు పెట్టామంటే అదే రకంగా ఖర్చు పెడతా. ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు ఆ వీడియో కూడా చేస్తే ఎంత పేమెంట్ వచ్చింది మరి అప్పుడు కూడా మిమ్మల్ని అడుగుతా గైస్, ఎట్లా ఖర్చు పెడతామని కామెంట్ రూపంలో మిమ్మల్ని అడుగుతా. మీరు ఏ రకంగా ఖర్చు పెట్టామంటే నేను ఆ రకంగా ఖర్చు పెట్టడానిక నేను రెడీ. మీరు చెప్పనిక మీరు రెడీయా? మీరు కామెంట్ రూపంలో చెప్పనిక మీరు రెడీయా గైస్? ఖర్చు పెట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తా గైస్. అందరు అంటారు కొంతమంది, నీకు వచ్చిన ఇవి గీ దాంట్లోకే పెద్ద బిల్డప్. అది కాదు, బిల్డప్ అనేది ఇల్ల లేదు, బిల్డప్ కాదు. నాకున్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి, నాకున్న దాంట్లోనే చేస్తా గైస్. ఎందుకంటే లేనిది మనం నెత్తిలో ఇంత కొండ పెట్టుకొని కిందంగా మోయలేని బరువు మోసి ఇరిగిపోతే ఎవడు ఎత్తలేడు గైస్ ఇవాళ రేపు అట్లా. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. మనకు ఫాదర్ కూడా లేడు, మీకు తెలిసే ఆ వీడియో కూడా చేసిన నేను, ఫాదర్ కూడా లేడు అని ఒక షార్ట్ వీడియో చేసిన. అట్లా మీ సపోర్ట్ వల్లనే గైస్, గైస్ ఇప్పుడు చెప్తున్నా, మీ సపోర్ట్ వల్లనే గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చింది. మీ సపోర్ట్ వల్లనే 4000 వాచ్ అవర్స్ అయిపోయినాయి. మీ సపోర్ట్ వల్లనే 4000 సబ్స్క్రైబర్లు అయ్యారు. మీ సపోర్ట్ వల్లనే రేపు $100 వచ్చి, $100 వచ్చి అమ్మవారికి ఇచ్చేటట్టు అంతా మీ దయ గైస్. మీరు ఎట్లా చెప్తే అట్లా మీకే వదిలిపేస్తున్నా first payment guys, guys, guys. First payment మాత్రం మీకే వదిలేస్తున్నా. మీరు ఎట్లా కామెంట్లో పెడితే నేను అట్లా సపోర్ట్ ఇస్తా. సపోర్ట్ అంటే మీరు సపోర్ట్ ఇస్తే నేను చేస్తా అట్లా. Thank you guys.